ప్రత్యేకం సిల్వర్ ఫిలిగ్రీ కళ. ప్రపంచవ్యాప్తంగా సిల్వర్ ఫిలిగ్రీ కళకు ఓ గుర్తింపు తెచ్చారు కరీంనగర్ కళాకారులు. సృజనాత్మకతతో పాటు ఏకాగ్రతను జోడించి అద్భుతమైన వస్తువులను తయారు చేయగలరు. ఇవి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. దేశ విదేశాల్లో కరీంనగర్ జిల్లాకు మంచి గుర్తింపు తెచ్చిన సిల్వర్ ఫిలిగ్రీ కళపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
సిల్వర్ ఫిలిగ్రీ కళకు శతాబ్దాల చరిత్ర ఉంది. ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల పురాతన హస్తకళ. గోల్కొండ నవాబులు, కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీల కాలంలో ఓ వెలుగు వెలిగిన ఈ కళ తరువాత క్రమంలో ప్రాచుర్యం కోల్పోయే దశకు చేరుకుంది. మొదట్లో ఎలగందుల గ్రామంలో ప్రారంభమైన సిల్వర్ ఫిలిగ్రీ కళకు కరీంనగర్ జిల్లా కేంద్రంగా మారడంతో కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీగా అందరికీ సుపరిచితమైంది. పూర్తిగా వెండితో తయారు చేసే ఈ వస్తువులకు దేశ విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. సిల్వర్ ఫిలిగ్రీ నేర్చుకోవడానికి యువత ఆసక్తి చూపకపోవడంతో కొంతమంది కళాకారులు కలిసి Silver Filigree of Karimnagar Handicraft Welfare సొసైటీగా ఏర్పాటు చేసుకున్నారు. సిల్వర్ ఫిలిగ్రీ కళకు పూర్వ వైభవం తెచ్చేలా కృషి చేస్తున్నారు. స్థానికంగా ఆసక్తి ఉన్న యువతీ యువకులు మహిళలకు సిల్వర్ ఫిలిగ్రీలో ప్రత్యేక శిక్షణ ఇచ్చి తీర్చిదిద్దుతున్నారు. సిల్వర్ ఫిలిగ్రీ కళ ఇప్పటికే ఎన్నో అవార్డులు అందుకున్నట్లు సిఫ్కా సంస్థ ప్రధాన కార్యదర్శి గద్దె అశోక్ కుమార్ తెలిపారు.
ఈ సిల్వర్ ఫిలిగ్రీ కళ అనేది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కళ. ఇది ముందు ఎలగందలాల్లో స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత కరీంనగర్ అనేది డిస్ట్రిక్ట్గా ఏర్పడిన తర్వాత కరీంనగర్ రావడం జరిగింది. అప్పటి నుంచి మనం కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీగా పేరు ప్రాచుర్యంలో ఉంది. దీనికి మాకు ఒకప్పుడు చాలా తక్కువ మంది కళాకారులు ఉండేవాళ్ళు. మేము ఈ సిఫ్కా సొసైటీ స్థాపించిన తర్వాత చాలామందికి ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ కళ అంతరించిపోకుండా మేము దీన్ని అందరికీ పరిచయం చేసి దీనికి పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసి ఇప్పుడు ఒక రెండు వందల మంది కళాకారులను మేము తయారు చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి మాకు చాలా రకాల అవార్డ్స్ వచ్చినాయి.
సిల్వర్ ఫిలిగ్రీ కళలో ఒక వస్తువు తయారు చేయాలంటే ముందుగా దానికి సంబంధించిన డ్రాయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. డ్రాయింగ్కు అనుగుణంగా వెండి తీగలను తయారు చేసి పూర్తిగా చేతితో వాటిని ఒకదానికి ఒకటి అతికించి అందమైన వస్తువుగా మలుస్తారు. సిల్వర్ ఫిలిగ్రీ వస్తువుల్ని తయారు చేయాలంటే అత్యంత నైపుణ్యం ఉండాల్సి ఉంటుంది. సిల్వర్ ఫిలిగ్రీ కళ నేర్చుకోవాలంటే ఏకాగ్రత, ప్రావీణ్యత, సృజనాత్మకత కావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ కళకు న్యాయం చేసిన వారవుతారు. అయితే అటువంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రస్తుతం నూట యాభై నుండి రెండు వందల మంది వరకు కళాకారులు సిల్వర్ ఫిలిగ్రీ కళపై ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు.
నాకు డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఈ ఫీల్డ్కి వచ్చాను. దీంతో ఏమైందంటే మా నేను మా వైఫ్ కూడా ఈ వర్క్ చేస్తున్నాం. మాకు దీంతో ఉపాధి కూడా లభించింది. నేను ఎక్కువ ఇందులో అంటే ఫోటో ఫ్రేమ్స్, బాలాజీ, గణేశాలు, ఫ్లవర్ వాజు, చేస్తాను. ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా చేయడానికి మేము ఇంట్రెస్ట్ చూపిస్తాం.
మేము ఇందులో ఫిలిగ్రీ వర్క్ చేస్తాము. ఇందులో వీణ కానీ, వీణ పన్నీటాను, వీణ, సుపారి, మళ్ళీ చార్మినార్, ప్లేట్స్, ఫ్యాను, నెక్స్ట్ ఇంకా పర్సులు, ప్లేట్స్, ఇంకా గిఫ్ట్ వోచర్స్, బుక్ స్టాండ్స్, ఇలా పెన్నులు, రకరకాల ఆర్టికల్స్ చేస్తూ ఉంటాము. ఇందులో మేము ఉపాధి పొందుతున్నాం.
ప్రస్తుతం మారిన కాలానికి అనుగుణంగా, వినియోగదారుల ఆలోచనలకు అనుగుణంగా కొత్త కొత్త మోడల్స్ తయారు చేసి అందిస్తున్నారు. వీణ, తబలా, సుగంధ ద్రవ్యాలుంచే వస్తువులు, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, లక్ష్మి వంటి దేవతా విగ్రహాలు, చార్మినార్, తాజ్మహల్ లాంటి కట్టడాల నమూనాలు, గిఫ్ట్ ఆర్టికల్స్, ఫోటో ఫ్రేమ్స్ తయారు చేస్తున్నారు.
నేను ఇక్కడ సిప్కా సొసైటీలో ఆ, మాస్టర్ క్రాఫ్ట్ మ్యాన్గా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు మొత్తము ఒక డెబ్బై మంది దాకా ఇక్కడ ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. కొత్త వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. దీంతో ఇంతకు ముందు కూడా కొత్తగా వాళ్ళు వర్క్ అనేది ట్రైనింగ్ చేసుకొని వాళ్ళు కూడా బయట చేసుకొని ఉపాధి పొందుతున్నారు. దీంతో ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ కూడా మేము చేస్తున్నాము. ఎప్పటికప్పుడు మార్కెట్ని బట్టి కొత్తదనాన్ని తీసుకెళ్తున్నాము.
పూర్తిగా చేతిపై చేసే ఈ కళకు శ్రమకు తగ్గ ఫలితం కూడా అధికంగానే ఉంటోంది. ప్రభుత్వం తరపున సహకారం ఉన్నప్పటికీ మరింత ఎక్కువ మంది సిల్వర్ ఫిలిగ్రీ కళ నేర్చుకుంటే ఈ కళ మరింత అభివృద్ధి చెందనుంది. Bureau report, Doordarshan news.